కరోనా అన్నది ఒక కాంప్లెక్స్ డిసీజ్. ఇందులో 70 నుంచి 80% ఫస్ట్, సెకండ్, థర్డ్ వేవ్లో రికవరీ అయి హాయిగా ఉంటున్నారు. కానీ కేవలం 20% వ్యక్తులు ఎవరైతే హాస్పిటలైజేషన్ అయ్యారో, అందులో ఇనిషియల్గా సెకండ్ వేవ్లో మనం 2 to 6% death rate చూసాం. మిగిలిన అరౌండ్ 14 to 16% వ్యక్తులలో కొన్ని కాంప్లికేషన్స్ మనం చూసాం. కాబట్టి ఆ కాంప్లికేషన్స్ కోమార్బిడ్ డిజీజ్ లాంటి BP, sugar, cancer, liver diseases, neurological problems, heart problems, kidney problems చూస్తూ వచ్చాం. ఇలాంటి సమస్యల నుంచి మనం రెగ్యులర్గా అండర్ జనరల్ మెడిసిన్ ఒక ఫిజిషియన్ అబ్జర్వేషన్లో ఉంటూ, క్రమేణా స్పెషలిస్ట్ చూయించుకొని, తద్వారా ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు కాంప్లికేషన్స్ రెడ్యూస్ అయ్యే అవకాశం ఉంటుంది, లేదంటే రికవరీ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తలు రెగ్యులర్గా ఫాలోఅప్లో చూసుకుంటూ ఉంటే కాంప్లికేషన్స్ తగ్గే అవకాశం కూడా ఉంటుంది.